భారతదేశ నృత్య సాంప్రదాయాలు మన దేశ ఆధ్యాత్మికత సంపదకు ప్రతిరూపమని తెలంగాణ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ డాక్టర్ వకులాభరణం కృష్ణమోహన్ రావు పేర్కొన్నారు. ఈ కళారూపాలను సంరక్షించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. తారా ఆర్ట్స్ అకాడమీ అధ్యక్షుడు సాంకే రాజేష్ ఆధ్వర్యంలో అఖిల భారత సాంప్రదాయ నృత్య సాంస్కృతిక ఉత్సవాన్ని రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహించారు. నృత్యం అనేది మాటలకు అతీతమైన వ్యక్తీకరణ అని మిమిక్రీ ఆర్టిస్టు శివారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ప్రముఖ నృత్య కళాకారులు, నృత్య గురువులు, కళా సేవకులు, నాట్య కిన్నెర పురస్కారాలు అందజేశారు. వివిధ రంగాలలో విశేష సేవలు అందించిన పల్లపు సత్యనారాయణ, పల్లపు శారదకు ఉత్తమ దంపతుల అవార్డు ప్రదానం చేశారు. నృత్యకారిణి చందుపట్ల విజయలక్ష్మికి ఉత్తమ నృత్యకారిణి అవార్డును అందించి ఘనంగా సత్కరించారు. సభా కార్యక్రమానికి ముందు కళాకారులు ప్రదర్శించిన పలు నృత్య ప్రదర్శనలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
నిర్మాణ కార్మికులకి నేను వాళ్ళకి ప్రమాదవశాత్తు చనిపోయినా వాళ్ళకి ఇంకేదైనా బెనిఫిట్ రావాలన్నా కూడా మన భవన నిర్మాణ కార్మిక సంస్థ ద్వారా వాళ్ళకి ఐడి కార్డులు, గుర్తింపు కార్డులు ఇప్పిస్తూ దాదాపుగా ఒక 20,000 మందికి పైనే ఇప్పించాను. ఒక 1000 మందికి పైన నేను వాళ్ళకి బెనిఫిట్ కూడా బోర్డు ద్వారా ఇప్పిస్తున్నాను. ప్రస్తుతానికి కూడా అదే పని చేస్తూ ఉన్నాను సార్. ఇప్పటికి నాకు 73 ఇయర్స్ అయినా మన వీళ్ళు కష్టపడే కార్మికుల కోసము ప్రభుత్వం నుంచి ఎలాంటి వాళ్ళ గుర్తింపు లేదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక అవకాశం ఏంటంటే భవన నిర్మాణ కార్మిక సంస్థ ద్వారా ఆ సంక్షేమ బోర్డు ద్వారా వాళ్ళకి ఇప్పించాలనేది నా కోరిక సార్. ప్రస్తుతానికి నేను అదే పనిగా నేను చేస్తూ ఉన్నాను. కానీ మాకు ఈ సంస్థ ద్వారా మాకు ఈ అవార్డు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. చాలా గొప్ప గొప్ప విషయం ఇది. మాలాంటి కార్మిక సంఘం నాయకులను కూడా గుర్తించి ఈ రోజున మాకు ఈ గుర్తింపు ఇవ్వడం అంటే ఇది మామూలు గుర్తింపు కాదు సార్. ఇది జీవితాంతం మేము గుర్తుపెట్టుకునే Award.
Award.
కాబట్టి మేము ఈ సంస్థ వారికి మేము ఎప్పటికీ మేము కృతజ్ఞతలు.
Thank you.
Dance నేర్చుకుంటున్న సందర్భంలో ఆ టైంలో నేను ఫోక్ కూడా నేర్చుకున్నాను. ఈరోజు ఈ సభలో నా చిన్నప్పటి గురువు, ఫోక్ డాన్స్ గురువు ప్రవీణ్ సార్ కూడా కనిపించారు. వారిని ఎంతో సంతోషపడి నేను చూస్తే సార్ కూడా నన్ను వేదికపైకి ఆహ్వానించి చాలా సంతోషపడ్డారు. ఇంకా నేను
అంటే
ఎన్నేళ్ళ నుంచి మీరు
ట్యూషన్ పెట్టి డాన్స్ నేర్పిస్తున్నాను.
ఏ పేరు?
చందుపట్ల జయలక్ష్మి నా పేరు. ఇక్కడికి ఆహ్వానించి నాకు ఈ అవార్డుని ఇవ్వడం జరిగిందండి.
మేడం గారు, మీ అకాడమీ పేరు?
Not only classical dance, ఫోక్లో కూడా తీసుకున్నాను. నా శిష్యులను కూడా నేషనల్ లెవెల్లో అవార్డ్స్ ఇప్పించాను. చాలామంది శిష్యులు చిన్నప్పటి నుంచి నేను చాలామందికి శిక్షణ ఇచ్చాను.
అకాడమీ పేరు?
గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి కూడా డాన్సు నేర్పిస్తూ ఉంటాను. యాజ్ ఏ నేను కొరియోగ్రాఫర్గా కూడా చేస్తూ ఉంటాను. అంటే సందర్భానుసారంగా కూడా యాన్యువల్ డేస్ అలాంటి వాటికి స్వచ్ఛందంగా నేను డాన్సు పిల్లలకి నేర్పిస్తూ ఉంటాను.
Thank you.